శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఈ కార్తీక మాసం విశేషత గురించి కొన్ని, ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క తిథికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఈ కార్తీక మాసం అంటేనే మనకెంతో ఆనందదాయకమైన మాసం ఈ మాసం. ఆ మాసంలోనే ఇవాళ పాడ్యమి, రేపు విదియ. ఈ విదియ అంటే ఏమిటి? భగిని హస్తభోజనము అనే దాంతో మొదలవుతుంది ఈ విదియ. అంటే ఏమిటి అంటే అన్నగారు చెల్లెలి చేత్తో భోజనం తింటము, తమ్ముడు అప్పగారి చేత్తో భోజనం తింటము. అది ఎందుకు చేయాలి అంటే అన్నగారు కానీ తమ్ముడు కానీ మన ఇంటి ఆడపిల్ల చేత్తో భోజనం తింటే దీర్ఘాయుష్మంతుడవుతాడు, అపమృత్యు దోషం తొలగిపోతుంది. ఆడపిల్ల ఏమిటి, అన్నగారికి కానీ తమ్ముడు కానీ భోజనం పెడితే సౌభాగ్యవతి అవుతుంది. అటువంటి విశేషమైంది. అది కాక అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళకి బాంధవ్యం ఇంకా దగ్గర చేయటం కోసం వచ్చి మన అందరం కలిసి ఇప్పుడు మనం అనిపిస్తుంది మా అన్నయ్యకి ఈ కూర ఇష్టం, మా తమ్ముడికి పచ్చడి ఇష్టం అని ఎంతో ఆనందంగా ఉత్సాహంగా వండి పెడుతుంది చెల్లెలు. మా చెల్లెలు ఇవాళ ఎంత బాగా పెట్టిందో భోజనం అని అన్నగారు సంతోషిస్తాడు. అటువంటి సంతోషాన్ని ఆనందాన్ని అన్న చెల్లెళ్ళు, అప్పచెల్లెళ్ళు, అన్నదమ్ములు మనందరం కలిసి ఒక కుటుంబంగా చేసుకోవటం ఆనందదాయకమైంది. కాబట్టి ఈ భగినీ హస్తభోజనం అనేది చేసుకోవటం విశేషం. ఒకవారు అన్నగారు పెద్దవాడు రాలేకపోతే నువ్వే వెళ్ళి అన్నగారికి వండి పెట్టి అన్నగారి ఆశీస్సులు తీసుకుని అన్నగారు పెట్టే పసుపు కుంకుమ తెచ్చుకుని రావటం కూడా మన ఆడపిల్లకి విశేషం. కాబట్టి అట్లా చేసుకుని అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండి ఈ భగిని హస్తభోజనం అనేది ప్రతి ఒక్క ఆడపిల్ల అన్నగారికి తమ్ముడికి భోజనం పెట్టి చక్కగా వాళ్ళ ఆశీస్సులు తీసుకోమని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను అనమాట.